ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ఈ వీడియోలో నేను మీకు నారా లోకేష్ గారు ఈరోజు చాలా స్పష్టంగా వారు మాట్లాడినటువంటి విషయాల్ని నేను మీకు వీడియో పెడుతున్నాను. చాలామంది ఇప్పటికైనా వాస్తవాలు మీరు తెలుసుకోండి, అర్థమైందా? నేను వన్ మ్యాన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణ ఆ రిపోర్టు నివేదిక వచ్చిన తర్వాత వారే అన్నారు చాలా స్పష్టంగా, ఈ నెలలో ఆ యొక్క నివేదిక అనేది వచ్చే అవకాశం ఉంది, మ్యాక్సిమం ఈ నెలలోనే మేము నోటిఫికేషన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, తర్వాత జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాము అని. అంటే నివేదిక ఇచ్చిన వెంటనే కాదు, ఆ నివేదిక మీద చట్టం చేయాలి అంటే చాలా కాంప్లికేషన్స్తో కూడుకున్నటువంటిది. ఈ విషయం వారికి కూడా తెలుసు. నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని చెప్తుంటే కొంతమందికి సో రకరకాలుగా అనుకున్నారు. సో నేను అల్టిమేట్గా అయితే కనుక అభ్యర్థులకు ఒకే ఒక్క విషయం చెప్తున్నాను మిత్రులారా, మీరు రియాలిటీ తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు వస్తాయి. మీరు రియల్గా లేదు రకరకాలుగా అనుకుంటుంటే అవ్వడం. నేను ఇదే విషయం యూట్యూబ్లో వందల మంది వాళ్ళు ఎవరో మేము లెగిస్తే కనుక మేము ధర్నాలు చేస్తాం, మేము సైకిల్ చేస్తాం, అది చేస్తాం అన్నారు. మీరు చూడండి, ఈ నెలలో వచ్చేస్తుంది, ఏది 3వ తారీఖు నోటిఫికేషన్ అన్నారు కొందరు, 10వ తారీఖు నోటిఫికేషన్ అన్నారు కొందరు. టెక్నికల్గా సాధ్యం కాదు, నోటి మాటలతో ఎన్నైనా చెప్పవచ్చు. ఇది మాట చెప్పాను. సో నారా లోకేష్ గారు ఈ వీడియోలో నేను పెడుతున్నాను చూడండి ఇప్పుడు మీకు, ఓకేనా? దయచేసి వినండి. అలాగే నేను మన యొక్క వాట్సాప్ నంబర్ మీకు క్రింద స్క్రోలింగ్ అవుతుంది మిత్రులారా. మీరు సిన్సియర్గా, అంటే చాలామంది సార్ మేము రేపు మ్యాథమెటిక్స్ వాళ్ళందరికీ ప్రాక్టీస్ ఉంటుంది అండి. ఒక టాపిక్ మీద 250 క్వశ్చన్స్ ఉంటాయి ఒక టాపిక్ మీద. అది mathematics methodology, Telugu medium, English medium. అలాగే మనం అన్నీ ప్రతీది కూడా ఒక సిస్టమేటిక్గా ప్రాక్టీస్ పెట్టుకుంటే వెళ్తున్నాను. అది 100% అంటే ఎవరికి సార్ మేము సిన్సియర్ అభ్యర్థులు సార్ అన్నటువంటి వాళ్ళకేనండి, ఓకేనా? దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు ఆయన వాయిసే పెడతాను, నా వాయిస్ ఏది కాదు, ఆయనదే పెడతాను చూడండి. అప్పుడు మీకు నిజంగా కింద అప్పుడు కామెంట్ చేయండి, సార్ మీరు ముందు నుంచి ఒకే మాట మీద ఉన్నాం, రకరకాలుగా అయితే కనుక ఇప్పుడు వాళ్ళు ఏదో రకరకాలుగా చూడండి, కొంతమంది నేను పేర్లు అంటే చెప్పను కానీ వాళ్ళు ఏదో వచ్చేస్తుంది, వెబ్సైట్ కూడా అప్లోడ్ అయిపోయింది, అది అయిపోయింది, ఇది
సూపర్ 6లో మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. చాలా స్పష్టంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో అని చెప్పాం.
మేము ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. నంబర్ 2, టెట్ నిర్వహించాం. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి గల వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత then నిర్ణయం అంటే మన నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అది ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాం. వచ్చిన వెంటనే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్స్ ఇస్తాం. దాని తర్వాత జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాం. అంటే ఎలాంటి డౌట్ అవసరం లేదు, అది చేస్తాం. పెన్షన్ పెంచుతాను.